అస్సలు తగ్గేదిలే.
హాయ్ అండి, welcome to NR collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు ఆమని మంచి తక్కువ రేంజ్ 250 నుంచి 280 నుంచి sarees అనేది DaiLy WearSarees చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, ఒకసారి చూడు ఆమని ఉన్నట్టు నుంచి అడుగుతున్నారు pettipothalu sarees, DaiLy WearSarees కావాలనేసి.
చాలా తెచ్చినవి.
అవన్నీ చూడండి, దాదాపు ఒక 500,000 sarees వచ్చినాయి ఇందులో. కావాలనుకునే వాళ్ళు స్టోర్ విజిట్ కావచ్చు.
స్టోర్కి రావచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ పెట్టుబోతున్న sarees 250 చాలా మంచిది. క్లాత్ కూడా చాలా మంచి కంఫర్ట్ ఉంటుంది.
ఒకసారి చూడు ఇవన్నీ ఎంత బాగుంది.
ఎంత పెద్ద పట్టు చీర కట్టుకున్నా మళ్ళీ ఇప్పుడు డైలీ వేర్ శారీ కట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. అక్క
అంతే, అవును. ఆమని చూడరా ఎన్ని బేల్స్ వచ్చినాయో.
అక్క అయ్యో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంది శారీ, చాలా మంచిగా ఉన్నాయి చూడండి.
ఆమని మన ఎన్ఆర్ కలెక్షన్ అంటే అంత హైయెస్ట్ ప్రైజెస్ అనుకుంటారా, కానీ లోయెస్ట్ ప్రైజెస్ నేను చూడండి అంటే 250 280 నుంచి అనేది స్టార్టింగ్ నుంచి కూడా 150 sarees నుంచి కూడా మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి.
అవును,
కాకపోతే వచ్చిన వాళ్ళందరూ అది కొంచెం కాటన్ లా ఉన్నాయి, ఇట్లా DaiLy WearSarees కావాలంటే కూడా ఇవి తెప్పించేసినాం 250.
కానీ ఈసారి తెచ్చిన దానిలో అయితే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి మన దాంట్లో.
ఒకసారి చూడండి మీరు,
బాగానే sarees అయితే బయట నేను జస్ట్ మొన్ననే వ్రతాన్ని తీసుకుందామని చూసినాక 25, కానీ ఈరోజు మన దాంట్లో 1400 రూపీస్ మాత్రమేనంట.
అంటే జస్ట్ మనకు హోల్సేల్ ప్రైస్లో వచ్చే రేట్స్లో దొరుకుతున్నాయి. మీరు కావాలంటే బయట స్టోర్లలో విజిట్ అయ్యి అక్కడ రేట్స్ చెక్ చేసుకొని మన స్టోర్కి విజిట్ అవ్వండి.
ప్రైస్ తక్కువ అంటే మళ్ళీ క్వాలిటీ తక్కువ ఉండొచ్చు అని అనుకోవద్దు. క్వాలిటీ విషయంలో అస్సలు.
తగ్గేదేలే. సో చూసారు కదండి, మరిన్ని అప్డేట్స్ గురించి మన ఎన్ఆర్ కలెక్షన్ మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.